దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనములో ఈ మాట రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు అనగా ఈ సృష్టిని తయారు చేసినటువంటి దేవుడు, సమస్తమును కలగజేసినటువంటి దేవుడు, తన బలమైన హస్తముల ద్వారా భూమికి పునాదులు వేసినటువంటి దేవుడు, భూమి, ఆకాశము, నీళ్లు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి దానిని కూడా కలగజేసినటువంటి దేవుడు తను ఒక మాట చెబుతా ఉన్నాడు. ఏంటిది అని అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎందుకు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనేటువంటి మాట రాయబడి ఉన్నదంటే, ఈ లోకములో దేవుని స్వారూప్యములో చెక్కబడినటువంటి మనుషుడు ఉన్నాడు. ఈ మనుషుడికి ప్రతిది కూడా అవసరము, ప్రతిది కూడా ఉపయోగకరంగా ఉండదు. కనుక ఈ లోకాన్ని దేవుడు ఎంతో ప్రేమించి మనిషికి కావాల్సినటువంటి దానిని సమకూరుస్తూ ఉన్నాడు. దేవుడు మనిషిని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉన్నాడు. కానీ మనుషుడే పలుమార్లు దేవునిని ద్వేషిస్తూ ఉన్నాడు, అవమానపరుస్తూ ఉన్నాడు, కించపరుస్తూ ఉన్నాడు, హేళన చేస్తూ ఉన్నాడు, ఎగతాళి చేస్తూ ఉన్నాడు, నిందిస్తూ ఉన్నాడు. అనేకమైనటువంటి ఎన్నో వ్యర్థమైనటువంటి పరిస్థితులు గుండా మనుషుడు వెళ్తూ ఉన్నాడు. కానీ దేవుడు ఎప్పుడూ ఒకే రకంగా ఉండి మానవుడిని ప్రేమిస్తూనే ఉన్నాడు. అయితే ఈ మానవుడు అర్థం చేసుకోవటం లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరుచుచున్నాడు. ఎట్లనగా, మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఇంకా ఎలాగ చూపిస్తా ఉన్నాడు దేవుని యొక్క ప్రేమ మానవుల ఎడల అని మనం ఆలోచన చేస్తే, మనము పాపపు స్థితిలో ఉన్నాము, మనము అనేకమైనటువంటి అక్రమాలలో బ్రతుకుతా ఉన్నాము, దేవుడికి విరోధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాము. అలా ఉన్నప్పుడు కూడా దేవుడు తన ఆ విశేషమైనటువంటి దేవుడు తన విశేషమైనటువంటి కనికరమును చొప్పున మనల్ని ప్రేమిస్తూ, ఇదిగో I love you అంటాం కాదు కాని ప్రేమ, నీ కోసం నేను చనిపోతూ ఉన్నాను, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అని చెప్పటం కాదు కానీ నీ కోసం నేను చనిపోతూ ఉన్నానని ఆ కలవరిగిరిలో చిలువ మరణాన్ని పొంది ఉన్నాడు దేవుడు. ఎలా? మనం ఇంకనూ పాపులమై ఉండగానే తన స్వరక్తాన్ని దారపోసి తన అమూల్యమైన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని మనందరి కొరకు అర్పణగా చేసి ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. మనమంటే చాలా ఇష్టం దేవుడికి, మనమంటే చాలా ప్రేమ దేవుడికి, మనమంటే చాలా పిచ్చి కూడా దేవుడికి. కనుక ఈ రోజైనా తెలుసుకొని దేవుణ్ణి ప్రేమించేటువంటి వాడుగా, దేవుణ్ణి ప్రేమించేటువంటి రాలుగా ఉండి మీ యొక్క జీవితంలో ఆయన యొక్క నిత్యత్వంలో ఉండాలని నా ఆశ. దేవునికి మహిమ కలుగును గాక.